హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit T V. Present మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ analystankammarao గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు ఆంధ్రాలో జరుగుతుంది తల్లికి వందనం అని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ప్రచారంలో కానీ, చాలా లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ప్రచారంలో మీ ఇంట్లో ఎంతమంది బిడ్డలకు ఉంటే అంతమంది బిడ్డలకి తల్లికి వందనం కింద పదహైదు వేల రూపాయలు ఇస్తాము అని చెప్పారు. కరెక్ట్గానే ఇప్పుడైతే అధికారంలోకి వచ్చిన తర్వాత అలా మార్చేశారు ఏంటి సార్? తల్లికి ఒక్కటే మేము పదిహేను వేలు ఇస్తాము అని ఒక్క ఒక్క మాట ఒక స్టేట్మెంట్ అనేది పాస్ చేశారని ప్రతిపక్షాలు కానీ, వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు కానీ, ఎమ్మెల్యేలు కానీ వాళ్ళందరూ విమర్శిస్తున్నారు. నిజమేనా సార్? నీకు తల్లికి వందనం కింద అంతకుముందు పదిహేను వేల రూపాయలు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పి ఇప్పుడు మాట మార్చడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఎవరు చెప్పారు?
వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ మెయిన్ ఎమ్మెల్యేలే అంటున్నారు, ప్రెస్ మీట్ పెట్టే చెప్తున్నారు.
అంటే ఇప్పుడు ప్రభుత్వం ఎవరిది?
చంద్రబాబు నాయుడు గారిది.
చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి, లేదంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పాలి, లేదంటే లోకేష్ బాబు గారు చెప్పాలి, లేదంటే ఆ శాఖ మంత్రి గారు చెప్పాలి, లేదంటే సిఎస్ ద్వారా జీవో అన్న బయటికి రావాలి. ఈ నాలుగిట్లు ఎంతవరకు ఏదన్నా వచ్చిందా?
అంటే ఒక వైట్ పేపర్ రిలీజ్ చేశారు, జీవో అలాంటిది ఒకటి రిలీజ్ చేశారు, అందులో ఒక తల్లికి మాత్రమే అని ఇచ్చారు అని డైరెక్ట్ ప్రెస్ మీట్ ముందుకు వచ్చి చెప్తున్నారు కదా.
ఇప్పుడు తల్లిదండ్రులు ఎవరన్నా వచ్చి మాట్లాడారా?
లేదు,
అధ్యాపకులు ఎవరన్నా వచ్చి మాట్లాడారా?
లేదు,
విద్యార్థి విద్యార్థిని విద్యార్థులు ఎవరన్నా వచ్చి మాట్లాడారా?
లేదు,
పోనీ వాళ్ళు ఇదే మా విధానం, మేము ఇట్లా ఇట్లానే ఇస్తున్నాం, ఎంతమంది ఉండా ఒకరికే ఇస్తాము, మేము జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చెప్పినట్టుగా వాళ్ళ భార్య గారు చెప్పినట్టుగా అందరికీ వాళ్ళు ఎట్లయితే ఇవ్వలేదు మేము కూడా అలానే ఇస్తామని చెప్పి ఎవరైనా మాట్లాడారు ఈ నూట అరవై నాలుగు మందిలో?
లేదు.
మరి ఎక్కడి నుంచి వచ్చింది ఇది?
సో వాళ్ళు ఎందుకు ఇలా ప్రచారం చేస్తారంటారు? అది నిజమే అని ప్రజలు నమ్ముతున్నారు కదా చాలా మంది, అంటే వైసీపీ కార్యకర్తలు కొంతమంది నమ్ముతున్నారు కదా.
వా వైసీపీ కార్యకర్తలు నమ్మితే ఏంటి, నమ్మకపోతే ఏంటి? వాళ్ళు నమ్మితే ఎంత, నమ్మకపోతే ఎంత? వాళ్ళ గురించి అసలు ఎవరు పట్టించుకుంటున్నారు? వాళ్ళ గురించి ఆలోచన ఎవరు చేస్తారు? వాళ్ళ నాయకులు చేస్తారేమో. వాళ్ళ పత్రికల గురించి ఇప్పుడు వాళ్ళ పత్రికే కొంటలేదు కదా వాళ్ళు.
అవును.
ఇప్పుడు వాళ్ళ పత్రిక అధికారంలో దీపాంగంలో వాళ్ళ పత్రికే కొంటలేదు. నిన్నటిదాకా ఆజమాయిషీ చేశారు. ఏవో ఏ ప్రసార మాధ్యమాలని జనంలో చూపించకుండా ఏబిఎన్ కావచ్చు, లేకపోతే టీవీ ఫైవ్ కావచ్చు, మహా న్యూస్ కావచ్చు, వాళ్ళు ఒక నియంత్రణలో పెట్టుకున్నారు. మరి ఈరోజు అధికారం పొంగల్లోనే దానికి సంబంధించిన వాళ్ళు ఎక్కడికక్కడ స్థానికులు వాళ్ళని తొలగించేసి చివరికి వాళ్ళ దాన్నే రానియకుండా ఇవన్నీ ప్రసారం చేస్తానే ఉన్నారు. అంటే ఇప్పుడు దాకా వాళ్ళు ఒక భయాన్ని ఏర్పాటు చేశారు అందరినీ, ఒకళ్ళనే కాదు అధికారుల్ని, ఇలాంటి వాళ్ళని, అలాగే రక్షక బొట్టులు అందరినీ కూడా వాళ్ళ అదుపాజ్ఞలో పెట్టుకున్నారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారు. వాళ్ళ ఎదిరిస్తే ఏమవుతుందో అని చెప్పని ఇబ్బంది చూశారు కదా కొంతమందిని.
అవును.
మనకెందుకులే ఈ తిప్పలు అనుకున్నారు, అందరూ తలకాయ ఉంచుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు స్వతంత్రం వచ్చింది వీళ్ళకి.
స్వతంత్రం వచ్చింది కాబట్టి వాళ్ళు బజారుకి వస్తున్నారు, వాళ్ళు చేసిన అన్యాయాలు చెబుతున్నారు, అక్రమాలు చెబుతున్నారు, వాళ్ళు చేసినటువంటి భూ భూముల్ని స్వాధీనం చేసుకున్న విధానాల గురించి చెబుతున్నారు, గనుల గురించి చెబుతున్నారు.
హుహు.
అన్నీ వాళ్ళు వనరుల పరంగాను ఏమేమి దోసుకున్నారో అన్ని పరంగా ఒక్కోటొక్కోటి బయటకు వస్తూనే ఉన్నాయి కదా. ఇప్పుడు ప్రజలు ఇంత బయటకు వచ్చి ఇన్ని విధ్వంసాలు జరిగినాయి చెబుతున్న ప్రజలు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇంతమందికి ఇస్తామన్నారు, ఇప్పుడు ఒక్కరికే ఇస్తున్నారు అని చెప్పని ఎక్కడన్నా ఏ ప్రజలన్నా వచ్చి మాట్లాడారా? అది కదా మనం పరిగణలో తీసుకోవాల్సింది.
హ్మ్.
ఓడిపోయిన వాళ్ళని రేపు పొద్దున బజ బయట ఉంటే ఒకవేళ జనం వచ్చి మమ్మల్ని కొడతారేమో మేము చేసిన తప్పులకి ఏదో ఒకటి మాట్లాడి మేము కారాగారం వెళ్ళాలి అనుకున్న వాళ్ళ గురించి మనం ఏం మాట్లాడదాం చెప్పండి.
హ్మ్.
ఇప్పుడు అక్కడ చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు, పవన్ కళ్యాణ్ గారు చెప్పలేదు, లేకపోతే లోకేష్ బాబు గారు చెప్పలేదు, ఆ శాఖ మంత్రి గారు చెప్పలేదు, మేము ఇట్లా ఒకరికే ఇస్తున్నాము, లేదు మా దగ్గర డబ్బులు లేవు, మేము ఎందుకంటే ఇవ్వలేకపోతున్నాము అని చెప్పిన వాళ్ళు చెప్పినప్పుడు కదా దాన్ని పరిగణలో తీసుకోవాల్సింది.
అవును.
ఆ అంశమే ఎక్కడా రాకుండా ఏ చిన్నది వచ్చినా ప్రసార మాధ్యమాలు అయితే వదిలిపెట్టరు కదా, మీలాంటి వాళ్ళు వదిలిపెట్టరు కదా.
హ్మ్.
మరి ఎక్కడ మీరైనా సరే దాన్ని ఫలానాళ్ళు అన్నారు, వాళ్ళు జీవో అంటున్నారు కదా, ఆ జీవో మీ దగ్గర ఉందా? పని మీరు చూసారా? మీరు చూసారా?
చూడలే.
మరి చూడకుండా మీ మీలాంటి వాళ్ళకే తెలియలేదు అంటే జీవో రానట్టే కదా.
హ్మ్.
నిజంగా వచ్చినట్టయితే ఈ పాటికి ఆ పత్రికలో జీవో నెంబర్తో సహా తారీఖుతో సహా వాళ్ళు చూపించేవాళ్ళు కదా. మరి అవన్నీ రావాలంటే అభూత కల్పన.
అవును.
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ మీద వస్తున్నటువంటి అభియోగాలకి ఎక్కడ వాళ్ళని అదుపులో తీసుకుంటారనే భయం కొద్దీ చర్చను పక్కదావ పట్టిద్దామనే ఉద్దేశంతో వాళ్ళు మాట్లాడుతున్నారు,
హ్మ్.
అంతే తప్ప ఆ రోజు భారతి గారు మాట్లాడారు, వాళ్ళందరూ మాట్లాడారు, మరి ఒక్కళ్ళకే ఇచ్చారు. వాళ్ళ సంస్కృతి వీళ్ళు కొనసాగిస్తారేమో, కొనసాగించాలి అని వాళ్ళ ఆలోచనేమో.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు అంతకంటే ఇవ్వలేదు కదా, వీళ్ళు ఇస్తే వీళ్ళు మంచి వాళ్ళు అవుతారు కదా.
అవును.
కాబట్టి వాళ్ళు చేసిన తప్పుల వల్ల వాళ్ళు ఓడించారు కాబట్టి వీళ్ళు కూడా అలాంటి తప్పులు చేస్తే మళ్ళీ మాకు అధికారంలో వస్తుందని భ్రమలో ఉన్నారు. ఆయన అన్నాడు కదా, కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచే తెరికి ఐదు సంవత్సరాలు గడిచిపోతాయి అని చెప్పని.
ఐదు సంవత్సరాలు అయిపోయింది. అవును.
వీళ్ళకి కూడా ఇప్పుడు మాట్లాడే వాళ్ళందరూ కూడా కళ్ళు మూసుకుంటే ఈ ఐదు సంవత్సరాలు గడిచిపోయినాయి, మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, ఇవ్వలేదని చెప్పుకోవడానికి ఇట్లా మాట్లాడుతున్నారేమో నాకు అర్థమవుతుంది.
హుహు.
అంత తప్ప వాళ్ళ గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సినంత అవసరంగానే అగత్యంగానే ఉందని అయితే నేనైతే భావించట్లేదు.
షర్మిల గారు ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి సాక్షి పేపర్ చూపించి, చంద్రబాబు నాయుడు గారు ఈ సాక్షి పేపర్‌లో ఇలా ఏసారు. తల్లికి వందనం కింద ఒక తల్లికి మాత్రమే ఆహ్, పదిహేను వేలు ఇస్తామని సాక్షిలో ఏసారు. కానీ మీరు మాత్రం ఆహ్, ప్రతి బిడ్డకి ఎంతమంది ఉంటే అంతమంది బిడ్డలకి పదిహేను వేల రూపాయలు ఇస్తామని మీరు అంటున్నారు. ఈ సాక్షి పేపర్ ఏంటో మీరు ఒకసారి రియాక్ట్ అవ్వాలని షర్మిల గారే అన్నారు. దానికి మీరేమంటారు? సాక్షి పేపర్ గురించి గాని, షర్మిల గారి గురించి?
సాక్షి పేపర్ గురించి కదా మాట్లాడింది. సాక్షి యాజమాన్యం ఎవరైతే ఉన్నారో భారతి గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళు గతంలో అధికారంలో ఉన్నారు కదా, ఆ రోజు మీరే మాట ఇచ్చారు కదా, మాట ఇచ్చినప్పుడు మీరు తప్పారు కదా, ఆ రోజు ఎందుకు ఇది మాట్లాడలేదు, ఇట్లా రాయలేదని చెప్పని ప్రశ్నించింది ఆమె.
హ్మ్. ఏది? అవును. హ్మ్. అవును.
వాళ్ళని ప్రశ్నించింది, అన్నను ప్రశ్నించింది, అన్న చేసిన తప్పులను ప్రశ్నించింది, అన్న తప్పిన మాటను ప్రశ్నించింది, అన్న తిప్పిన మడాన్ని ప్రశ్నించింది.
హ్మ్.
అంతే తప్ప ఇప్పుడు అక్కడ జరుగుతున్నది ఇంకా వాళ్ళకి నిజంగా గనక రేపు పొద్దున ఇదే చంద్రబాబు నాయుడు గారు రేపొద్దున దాన్ని గనక లేదు మేము అధికారికంగా ఇలానే ఇస్తాము అని చెప్పని ఒక ప్రకటన విడుదల చేసి ఒక లేఖ కనుక అందరికీ పంపిస్తే అప్పుడు దాని గురించి మనం మాట్లాడుకుంటే ఒక అర్థం పరమార్థం అనేది ఉంటుంది.
సో హ్మ్. హ్మ్.
ఇలా ఈ పనికి పని పాట లేకుండా ఖాళీగా కూర్చొని నేను అన్నట్టు ఒకవేళ ప్రజలు వచ్చి ఇంటి మీదకి వస్తున్నారు కదా కొంతమంది మీదకి వచ్చి ఏడ కొడతారో, ప్రజల చేతిలో తన్నులు తింటే పరువు పోయిద్దేమో, మనం ఈ విధంగా మాట్లాడితే అబండాలు వేస్తున్నారని, లేకపోతే గతంలో వాళ్ళు చేశారు కదా,
అవును. అవును.
చాలామందిని అదుపులో తీసుకొని నానా హింసలు పెట్టారు కదా, అలా మొన్న కూడా అదుపులో తీసుకుంటే బాగుండు అనే అభిప్రాయంతో ఇలా ప్రవర్తిస్తున్నారని అయితే నాకు అనిపిస్తుంది. అంత తప్ప వాళ్ళ గురించి మాట్లాడుకోవడానికి ఇంక వేరేం లేదు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.